హాయ్ అండి, ఈరోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే Usirikaya Thokku Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పావు కిలో ఉసిరికాయలను శుభ్రంగా సాల్ట్ వాటర్లో వేసి కడిగి తుడిచి అరగంట సేపు ఆరనివ్వండి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉసిరికాయలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా గరిటెతోటి నొక్కితే ఈ విధంగా విడిపోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే 7-8 కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, 3 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని పోపు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి. ఇందులోని గింజలను మొత్తం తీసేసుకొని ఇప్పుడు మీ దగ్గర ఇలా వెజిటేబుల్ చాపర్ ఉంటే ఈ ఉసిరికాయ ముక్కలను ఇందులోకి వేసేసుకొని కచ్చా పచ్చాగా ఈ విధంగా అక్కడక్కడ ముక్క తగిలే విధంగా చాప్ చేసుకోండి. లేదంటే మీరు చేతితోటైనా నొక్కుకోవచ్చు. ఇప్పుడు చాప్ చేసుకున్నటువంటి ఉసిరికాయ తొక్కుని పోపులోకి వేసేసుకొని, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్, 4 టేబుల్ స్పూన్ల వరకు కారము, అలాగే అర టీ స్పూన్ వరకు మెంతి పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు 15 వెల్లుల్లిపాయలను ఇలా మెత్తగా రోట్లో దంచేసుకొని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని చివరిగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ.